మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీరు గౌరవ జిల్లా కలెక్టర్ అందరూ కూడా సూచనలు చేయండి. మీరు ఎన్యూమరేషన్ స్టిక్కర్లు అంటించడంతో పాటుగా మీరు ఏ ఇంటికి ఎన్యూమరేటర్ ఎన్నడు పోబోతున్నారు, సో that ఆ డే నాడు ఏదైతుందో ఆ పది ఇళ్ళలో విధిగా హాజరుండేటువంటి యొక్క అవకాశం ఉంటది. అట్లీస్ట్ కుటుంబ పెద్ద నేను మన గౌరవ జిల్లా కలెక్టర్ జగిత్యాల గారు కూడా సూచన చేశాను. కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వ విధానం కాబట్టి వట్టిగా స్టిక్కర్స్ చేస్తూ పోయింది. కానీ ఈ డే అనేది ఏదైతే మెన్షన్ చేయలేదు. ఈ డే మెన్షన్ చేయకూడదు. ఇప్పుడు నేనే ఉదాహరణకున్నానే, నా ప్రీ ఆక్యుపేషన్ తో ఏదైతున్నదో ఇప్పుడు నా ఇంటికి సర్వేకి వచ్చిన అందుబాటులో లేకుంటే మళ్ళీ అగైన్ ఏదైతుందో మళ్ళీ నేను తలుపు తట్టాలి, ఎన్యూమరేటర్ తలుపు తట్టాలి. ముందే డేట్ ఇంటిమేషన్ ఇస్తే అందరు సులువుగా ఉంటుంది. నేను జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు కూడా నేను సూచన చేస్తుంది, దయచేసి ఈ ఎన్యూమరేటర్స్ ఏ ఇల్లు ఎన్నడూ సందర్శించబోతున్నారు ఆ స్టిక్కర్ లోనే on so and so date we are visiting. A sticker చేస్తున్నా ఆ స్టిక్కర్ మీరు డేట్ అయితే తప్పిపోయిన ఉంటే మళ్ళీ వచ్చి చేసుకుంటారు. ఆ వెసులుబాటు ఎప్పటికీ ఉంటుంది. దాంతో పాటుగా మనం ఇంటి నెంబర్ పరిగణలోకి తీసుకుంటున్నాం మోస్ట్లీ. ఏ ఇంటి నెంబర్ లేకుంటే ఏదైతుందో కాలువ గట్ల మీద, ప్రభుత్వ స్థలాలలో, రోడ్డు మార్జిన్లలో నివాసం పొందుతున్నట్టు నిరుపేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మన ఉదాహరణకి ఏదైతుందో ఇప్పుడు మన ఇక్కడ సంచార జాతులు నట్రాజ్ చౌరస్తా కాడానండి, ఆ బసవేశ్వర విగ్రహం దగ్గర ఏదైతున్నదో మొత్తం కెనాల్ మీద ఉన్నారు పాపం, మొత్తం కెనాల్ మీద ఉన్నారు వాళ్ళు. ఇలా మిషన్ కాంపౌండ్ ఉన్నది, మిషన్ కాంపౌండ్ ఉన్నారు. ఎక్కడ పోయినా ఏదైతే గుడిసెలు మనకు తారసిల్లుతాయని చెప్పి మన సామాజిక వెనుకబాటుతనానికి సంబంధించి సమాజంలో ఉన్నటువంటి అది ఏ వర్గమే కానీ కేవలం బలహీన వర్గాలకు సంబంధించి కాదు, all sectors are being enumerated in it, all sectors are being enumerated in it. మన సామాజిక ఆర్థిక స్థితిగతులు అన్ని కూడా ఇందులో పరిగణలోకి వస్తాయి. సో that భవిష్యత్తులో వాళ్ళకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తే వాళ్ళ ఎదుగుదలకు మనం అవకాశం కల్పించే వాళ్ళం. విద్యకు సంబంధించే కానీ, ఉపాధికి సంబంధించే కానీ, రాజకీయ పొలిటికల్ రిజర్వేషన్ సంబంధించే కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలోకి అధికారికంగా మన వివరాలు అందించిన వాళ్ళ మొత్తం చెప్పండి. దయచేసి మిత్రులు అందరూ కూడా, పౌరులు అందరూ కూడా గతంలో చేశారు. రెండు వేల పద్నాలుగు ఆరంభంలో ఏదైతుందో ఆనాడు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఆధ్వర్యంలో కూడా చేశారు. కానీ మరి నాకు తెలియదు అది ఎందుకు దాన్ని ఆ బహిర్గతం చేయలేదు, మరి దానిపై ఎందుకు చర్యలు చెప్పట్లేదు. ఈ ఫలం కూడా ఏదైతుందో ఇది కేవలం ఈ సర్వేకే పరిమితమైన విషయం కాదు. ఇది మరి మన ఈ సర్వే అనేది ఏదైతుందో ఒక విధమైన ఆశలు చిగురింపజేస్తున్నాం. ఈ సర్వే అనేది ఇవాళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలలో ఒక విధమైన ఆశలు చిగురింపజేస్తున్నామని చెప్పి అంటున్నాను. మనం ఎంతవరకైతే మన ఆలోచనకు రూపకల్పన చేయలేమో, రూపకల్పన ప్రధానం అంటున్నాం. మనం బేసిక్ ఫస్ట్ స్థానిక సంస్థల రిజర్వేషన్ అని చెప్పి అనుకుంటున్నామే. స్థానిక సంస్థల రిజర్వేషన్ ఏదైతే వాయిదా పడ్డాయి ఎందుకు మేరకున్నది ప్రభుత్వ పరంగా కల్పించే ఉద్యోగ అవకాశాలకు తోడు స్వయం ఉపాధి పథకాలు, వాటిపై కూడా దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. జాతీయ స్థాయిలో ఏదైతుందో జనగణన చేపట్టబోతున్నారు. జాతీయ స్థాయిలో ఇరవై ఇరవై ఐదు ఆరంభం నుండి ఇరవై ఇరవై ఐదు మరో నెల అటు ఇటు కావచ్చు, కానీ ఈ జనగణన చేపట్టబోతుంది సెన్సెస్. ఈ సెన్సెస్ లో ఏదైతున్నదో ఈ జనగణన అనేది ఏదైతుందో అందులో ఏదైతుందో ఏ విధంగా తెలంగాణ రాష్ట్రములో మనం ఈ సమగ్ర సామాజిక ఆర్థిక ఈ సర్వే చేస్తున్నామో ఆ అంశాలను జోడించి ఎంతవరకు అయితే ఏ వర్గం వారు ఎంత, దళితులు ఏ మేరకున్నారు, గిరిజనులు ఏ మేరకున్నారు, అల్పసంఖ్యాక వర్గాలు ముస్లింస్ ఏ మేరకున్నారు, క్రిస్టియన్స్ ఏ మేరకున్నారు, బలహీన వర్గాలు ఏ మేరకు సామాజిక వెనుకబడి గురవుతున్నారు, వృత్తిపరమైనటువంటి ఒక అవకాశాలు ఏ మేరకు వారికి పొంద మనం పరచగలుగుతున్నాం. ఇప్పుడు కొన్ని వృత్తులకు ఏదైతుందో వృత్తిపరమైన సౌకర్యాలు కల్పిస్తున్నామే. వీళ్ళు మత్స్య కార్మికులకు వృత్తిపరమైన సౌకర్యాలు కల్పిస్తున్నాం, గీతా కార్మికులకు వృత్తిపరమైన సౌకర్యాలు కల్పిస్తున్నాం, నేత కార్మికులకు ఏదైతుందో ఈ వృత్తిపరమైన సౌకర్యాల కల్పనలో మనం ఆశించిన మేర సౌకర్యాలు కల్పించలేకపోతున్నాం. ఇది ఆధునిక యుగం లోపల ఏదైతుందో మనం ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ముందుకు పోతున్నామో నేత కార్మికులు ఏదైతుందో మన ఉపాధి కల్పనలో అంత వచ్చింది. కాబట్టి గవర్నమెంట్ హ్యాస్ గాట్ కమిట్మెంట్. తప్పకుండా ఆ దిశ లోపల ఏదైతుందో ఆశ ఫలితం పొందుతుందని చెప్పని నేను విశ్వాసం వ్యక్తం చేస్తున్నా. వాస్తవం ఈ సర్వేలకు సంబంధించి మన జగిత్యాల జిల్లా వాసులు అందరూ కూడా మరి అందుబాటులో ఉండి ఇందులో భాగస్వాములు కావాలని చెప్పని కోరుతున్నాను. మరి ఇవన్నీ తోడు రేపు ఎయిత్ ఆఫ్ నవంబర్ ముఖ్యమంత్రి గారి జన్మదినం. మరి మన సర్వేలు కూడా మన నైన్త్ కెళ్ళి ఆరంభం కాబోతున్నాయి. ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న ముఖ్యమంత్రి గారికి వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండటంతో పాటు ఈ రాష్ట్రానికి ఒక సమర్థవంతమైనటువంటి పాలన, ఈ రాష్ట్రానికి సమర్థవంతమైన ఒక పాలన అందిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా నిలిపే విధంగా సఫలీకృతం కావాలని చెప్పని నేను ఆశిస్తున్నాను.